దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో లూకాసు వార్తలకి మనం వస్తాం ప్రియులారా. 14వ అధ్యాయం 7 నుంచి 11 వచనాలు చదువుకుందాం. 7 నుంచి 11 వచనాలు చదువుకుందాం. లూకాసు వార్త 14వ అధ్యాయము 7 నుంచి 11 వచనాలు.
పిలువబడిన వారు భోజన పంక్తిని అగ్రపీఠములు
పిలువబడిన వారు భోజన పంక్తిని అగ్రపీఠములు ఏర్పరచుకునుట చూచి ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
ఆయన వారితో నిన్నెవరైనా పెళ్లి విందుకు అగ్రపీఠం మీద
నిన్నెవరైనాను పెళ్లి విందుకు పిలిచినప్పుడు అగ్రపీఠం మీద కూర్చుండవద్దు.
ఒకవేళ నీకంటే ఘనుడు
ఒకవేళ నీకంటే ఘనుడు అతని చేత పిలువబడగా నిన్నును అతనిని పిలిచిన వాడు వచ్చి ఇతనికి చోటిమ్మని నీతో చెప్పును.
నిన్నులో అతనిని ఇతనికి అప్పుడు
అప్పుడు నీవు సిగ్గుపడి కడపటి చోటున కూర్చుండ సాగదు.
అయితే నువ్వు పిలువబడినప్పుడు నిన్ను పిలిచిన వాడు స్నేహితుడా,
అయితే నీవు పిలువబడినప్పుడు నిన్ను పిలిచిన వాడు వచ్చి, స్నేహితుడా, పైచోటికి పొమ్మని నీతో చెప్పులాగున నీవు పోయి కడపటి చోటున కూర్చుండము.
నువ్వు పోయి అప్పుడు నీతో
అప్పుడు నీతో కూడా కూర్చుండు వారందరి ఎదుట నీకు ఘనత కలుగును.
నీకు ఘనత కలుగును. తన్ను తాను హెచ్చించుకొని ప్రతివాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు
తన్ను తాను హెచ్చించుకుని ప్రతివాడును తగ్గింపబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని చెప్పెను. ప్రియులారా, చదవబడిన ఈ లేఖన భాగాలు ప్రభు మన కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. మనము చదువుకున్న ఈ లేఖన భాగంలో ఎవరికి ఘనత కలుగుతుంది అనేది దేవుని వాక్యం. ఘనత అంటే అందరికీ ఇష్టమే. ఒక పెళ్ళి ఘనంగా జరగాలని, ఒక మనిషి జీవితంలో తను ఘనంగా, అందరికంటే ఘనంగా ఉండాలని అలాగున కోరుకుంటాడు. మంచిదే, ప్రభువుకు స్తోత్రం. అయితే ఈ మధ్యాహ్న వేళ మనం చదువుకునే వాక్య భాగంలో ఎవరికి ఘనత కలుగుతుంది, ఎవరికి ఘనత కలుగుతుంది బైబిల్ వాక్యంలో నుండి మనం చూస్తాము. ఆ వాక్యాలు మనం తెలియజేసినప్పుడు ఆ ఘనత ఈ విధంగా వస్తుందని ఉంటుంది అనమాట. ఆ దానికి మనం బద్దులమై ఉందాం. ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో ఎవరైనా పెళ్లి విందుకు పిలిచినప్పుడు అగ్రపీఠం మీద కూర్చుండాలని చెప్పి కోరుకుంటారు కొంతమంది. అయితే మరికొంతమంది ఎవరి స్థానంలో వారిని నిలిచిపెడతారు. ప్రభునందు ప్రియులారా, అయితే ఆ పిలిచినటువంటి వారు అగ్రపీఠం మీద కూర్చుండబెడితే అది ఘనత. పిలిచిన వారు అగ్రపీఠం మీద కూర్చుండబెడితే ఘనత. అయితే కింద కూర్చున్నా మరి అది కూడా ఘనతే. అయితే ఘనత అన్నటువంటిది మనకై మనము సంపాదించుకున్నటువంటిది కాదు. అది మనం చేసే పనులను బట్టి లేదా మనకున్న గౌరవ స్థితిని బట్టి ఆ ఘనత అనేది కలుగుతుంది ప్రియులారా. కొన్నిసార్లు పెద్దలను గౌరవిస్తారు, కొన్నిసార్లు సేవకులను గౌరవిస్తారు, మరికొన్ని స్థలాలలో బాగా అధికారం ఉన్న వాళ్ళను గౌరవిస్తారు, ఘనత ఇస్తారు, మంచిదే. అయితే ఆ ఘనత అనేటువంటిది మనకు మనముగా పోయి కూర్చున్నటువంటిది కాదు అని దేవుని వాక్యం చెప్తుంది. అందుకే అక్కడ రాయబడిన మాట, మిమ్మల్ని ఎవరైనా పిలిచినప్పుడు ఆ పైన కూర్చోమన్నప్పుడు కూర్చునడం మంచిదే. అయితే సెలవు లేకుండా కూడా కూర్చున్నట్లయితే మరొకరికి అవకాశం ఇచ్చినప్పుడు కదా ఆ స్థానం నుంచి మనము తప్పుకోవాల్సింది వస్తుంది. అందుకే ఇక్కడ చివరి లైన్లో ఈ 11లో ఏం చెప్పాడంటే, 11వ వచనంలో, తన్ను తాను హెచ్చించుకొని ప్రతివాడును తగ్గించబడతాడు, తన్ను తాను తగ్గించుకునే ప్రతివాడు హెచ్చింపబడతాడు. ఘనత అనేది మనం గమనిస్తున్నాం. ఇది ఎవరికి వస్తుందంటే తగ్గించుకున్న వారికి వచ్చేదే ఘనత. యోసేపు ఎంతో తగ్గించుకున్నాడు కదా, యోసేపు చాలా తగ్గించుకున్నాడు, చాలా విషయాల్లో తగ్గించుకున్నాడు. ఆ అన్నగారు కలహపడనీకి వచ్చినా కూడా తగ్గించుకున్నాడు. చివరికి గోతిలో వేసిన కూడా ఆయన తగ్గించుకున్నట్లే వ్రాయబడింది. అందుకే హెచ్చించబడ్డాడు. ఆయన మీద కొట్లాడిన వారు అన్నగారు, తర్వాత ఆయనను గుంతలో వేసిన వారు, చంపాలని దురాలోచన చేసిన వారు చివరికి ఏమి లేకుండా చివరికి యోసేపు దగ్గరికి వచ్చారు. ఘనత అనేది ఎట్లంటుందో చూడండి ప్రియులారా. శత్రువే తన కాళ్ళ దగ్గరికి వచ్చేటట్లు చేసినాడు దేవుడు. ఇది ఘనత. అందుకే యోసేపు నిజంగా ఘనత పొందవలసిన వాడే. దానికంటే ముందు తగ్గించుకున్నాడు, బాగా తగ్గించుకున్నాడు, బాగా కష్టపడ్డాడు, బాగా ఇబ్బంది పడ్డాడు, బాధపడ్డాడు, శ్రమపడ్డాడు, నలిగిపోయినాడు ఒక రకంగా చెప్పాలంటే. అయితే యోసేపుకు ఘనత కలిగినట్లు మనం చూస్తున్నాం. ఇంకా ఎవరికి ఘనత దేవుని వాక్యములో నుండి మనము గమనిస్తున్నాం ప్రియులారా. దేవుని వాక్యములో నుండి మనం గమనిస్తున్నాం. సామెతలు 22వ అధ్యాయము 4వ వచనం. సామెతలు 22వ అధ్యాయం 4వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. ఏ దాని వలన? దేవుని యందు భయభక్తుల వలన ఏమేం కలుగుతుందంటే ఐశ్వర్యం కలుగుతుంది, ఘనత కలుగుతుంది, జీవం కలుగుతుంది. జీవం అంటే నిత్య జీవం, అదే పరలోకం.
దేవుని యందు భయభక్తుల వలన ఎన్నో లాభాలున్నాయి ప్రియులారా. ఆ ఒక్క మాటలోనే దేవుని యందు భయభక్తులు అనేటువంటి వాటిలో సామెతల గ్రంథముగా అని మీరు చదివినట్లయితే దేవుని యందు భయభక్తులలో ఎన్ని మేలుండాయో అన్ని మేలు దాచబడి ఉన్నాయి. ఒక్క దేవుని యందు భయభక్తులోనే చాలా లాభకరమైనటువంటి ప్రయోజనకరమైనటువంటి మాటలు అక్కడ ఉన్నాయి ప్రియులారా. ఇక్కడ వ్రాయబడింది మనం చూస్తే యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వాడు వానికి ఏం కలుగుతుందంటే భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలం. దాంట్లో ఆ భయభక్తులలో కలిగి ఉంటే వినయం అనేది వస్తుంది. ఆ వినయము వలన ఐశ్వర్యం, ఘనత, జీవం ఇవి కలుగుతాయని దేవుని వాక్యంలో రాయ. చూడండి ఎంత చక్కగా దేవుడి మాట రాశాడో. దేవుని యందు భయభక్తులలో ఉన్నది ఘనత అనేది మనం చూస్తున్నాం. మూడో మాట చూస్తాము దేవుని వాక్యంలో గమనిస్తాం ప్రియులారా. మూడో మాట చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదైతే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణము అన్నాడు. అంటే ఇక్కడ మన విశ్వాసం అనేటువంటిది మనం చూసినట్లయితే విశ్వాసంగా ఉంటున్నాం మనం. అయితే ఈ విశ్వాసం వలన కొన్ని శోధనలు వస్తాయి. ఆ శోధనలో పరీక్షకు నిలబడాల. అందుకే పైన అన్నాడు, నశించిపోయే సువర్ణం అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతుంది అని రాయబడింది. నశించిపోయే సువర్ణము దానికి అగ్ని పరీక్ష చేసినప్పుడు, దాన్ని కాల్చినప్పుడు అది ఎంతో తేటగా శుద్ధత అనేటువంటిది కలుగుతుంది. అట్లనే విశ్వాసులమైన మనకు పరీక్షలు ఉంటాయి. విశ్వాసులకు పరీక్షలు ఉంటాయి. విశ్వాసములో పరీక్ష నెగ్గాల. అబ్రహాము విశ్వాసానికి పరీక్ష నెగ్గినాడు. నెగ్గినాడా లేదా? విశ్వాస పరీక్షలో నెగ్గినాడు. అవును ప్రియులారా, మనం కూడా విశ్వాస పరీక్షలలో నెగ్గాల. అప్పుడు ఏముందంటే మెప్పు, మహిమ, ఘనత ఉంది. ఎప్పుడు? యేసు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు అనేది చూస్తున్నాం. విశ్వాసానికి పరీక్షలలో మనం నిలిచినట్లయితే మనకు ఘనత ఉంది. విశ్వాసికి ఘనత లేకపోలేదు. ఈ లోకంలో విశ్వాసికి ఒకవేళ ఎక్కడ చూసినా శ్రమలు ఇబ్బందులు కలగవచ్చు, కానీ ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఏం కలుగుతుంది? ఘనత కలుగుతుంది. ప్రియులారా, మనం దైవాక్యంలో చూస్తున్నాం, తను తాను తగ్గించుకునేవాడు ఘనత పొందుతాడు, భయభక్తులు కలిగినటువంటి వాడు ఘనత పొందుతాడు. ఇక్కడ చూసినట్లయితే విశ్వాసముంచి విశ్వాసంలో పరీక్షకు నిలిచిన వాడైతే ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఘనత పొందుతాడు. తర్వాత నాలుగవది తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం చూడండి. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం చూడండి. 5:13, వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలనని వేడుకొనుచున్నాము అన్నాడు. ఏమిటిని బట్టి? వారి పనిని బట్టి. పైన 12వ వచనంలో ఉన్నది, మరియు సహోదరులారా మీలో ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పుచున్న వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనంగా ఎంచాలి. ఇక్కడ పనిని బట్టి ఘనత ఉంది అని మనం చూస్తున్నాం ప్రియులారా. ఏమిటిని బట్టి? పనిని బట్టి, దేవుని పనిని బట్టి. చాలామంది దేవుని పని అంటే అర్థం కాదు. ఎంతసేపు అయినా వ్యక్తిగతమైన పనులను గూర్చి వ్యక్తిగతమైన పనులు చేసేవాడిని ఘనపరుస్తారు, కానీ దేవుని పని చేసేవాడిని ఘనపరచరు. దేవుని పని చేసేవారిని ప్రోత్సహించరు. దేవుని పనికి ప్రోత్సాహమే తక్కువ, ప్రోత్సాహపరిచేవారే తక్కువ. ఎందుకంటే చాలామందికి అర్థం కాదు. అయితే అర్థమైనటువంటి వారు దేవుని పనిలో ప్రయాసపడే వారిని ఆ పనిని బట్టి వారిని ఘనంగా ఘనపరచాలా అనేది మనం చూస్తున్నాం. కాబట్టి పనిని బట్టి ఘనత కలుగుతుంది అనేది మనం చూస్తున్నాం ప్రియులారా. కనుక మనం చేసే పనిని బట్టి, అది వ్యక్తిగతమైన పని కావచ్చు, అది దేవుని పని కావచ్చు. మరి విశేషంగా ఇక్కడైతే వ్రాయబడిన మాట ఏంటంటే, దేవుని పని చేసేవారిని, మీకు బుద్ధి చెప్పుచున్న వారిని కదా, వారిని నిరాకరించక ఏం చేయాలంటే వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనంగా ఎంచాలి. వారికి ఘనత, వారిని ఘనపరచాలని దేవుని వాక్యంలో వ్రాయబడింది. అయితే నేను చూసినంతలో ఎక్కడే కానీ దేవుని పనిని చేసేవారిని, ప్రయాసపడేటువంటి వారిని ఎక్కడా ఘనపరచరు. ఎందుకంటే అట్లా ఘనపరిస్తే అసలు చెప్పాలంటే సంఘాలలో ఎంతో ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. కానీ దేవుని పనిని చేసేవారి మీదనే ఇంకా ఏం చేస్తారంటే శత్రుత్వం చూపుతుంటారు. దేవుని పని చేసేవారి మీదనే ఇంకా సనుక్కుంటూ ఉంటారు, ఇంకా కొనుక్కుంటుంటారు. చూడండి ఎట్లా ఉందో, అంత వ్యతిరేకత అనమాట, అంత రివర్స్.
ప్రభునందు ప్రియులారా చూడండి, మనం ఇప్పుడు ఒక వస్తువు, ఒక వాహనం ఉంది. వాహనాన్ని రివర్స్ నడిపితే బాగా పోతుందే, ముందుకు నడిపితే బాగా పోతుందే? మోషే బాగా ముందుకు నడిపేటట్టున్నాడు. ముందుకు నడిపితే బాగా పోతా, రివర్స్ నడిపితే అది చక్కగా పోలేదు. ముందుకు నడిపినంత సులువుగా రివర్స్ చేయడం అనేటువంటిది చాలా కష్టమైంది. అది చెప్పాలంటే ఒక ఎదురీత ఎదినట్టే అవుతుంది వెనక బ్యాక్ సైడ్ నడపడం అనేటువంటిది. అందుకే అక్కడ సంఘాలలో పనిచేసే వారిని, ప్రయాసపడే వారిని, ప్రభునందు ప్రియులారా అటువంటి వారిని పనిని బట్టి వారిని ఘనపరచాలని దేవుని అంటే పనిని బట్టి ఘనత వస్తుంది. పనిని బట్టే ఎవరినైనా కానీ ఏదైనా కానీ పనిని బట్టి ఘనపరచాల పనిని బట్టి అని మనం చూస్తున్నాం. అది సువార్త పని కావచ్చు, అది సండే స్కూల్ పని కావచ్చు, అది మందిర పరిచర్య పని కావచ్చు, ఏదైనా కానివ్వండి, ఒక పని చేస్తున్నారంటే వారిని ఘనపరచాలి. అవును, పనిని బట్టి ఘనత ఉంటుంది అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఐదో మాట చూడండి, రోమాపత్రిక 2వ అధ్యాయము 10వ వచనం. రోమాపత్రిక 2వ అధ్యాయము 10వ వచనం.
సత్క్రియ చేయు ప్రతి వానికి
సత్క్రియ చేయ ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానం కలుగును అన్నాడు. ఇక్కడ మహిమ, ఘనత, సమాధానం, ఘనత ఉంది. ఎవరికి ఘనత? సత్క్రియ చేసే ప్రతి వానికి. సత్క్రియ చేసే ప్రతి వానికి, ఎటువంటి వాళ్ళైనా పర్వాలేదు, సత్క్రియ చేస్తే వారికి ఘనత ఉంటుందని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రియ, కయ్యంతో దేవుడు అన్నాడు, హేబెలు చంపిన తర్వాత నువ్వు సత్క్రియ చేసిన ఎడల నీ తల ఎత్తుకోలేవా? సత్క్రియ చేసి ఉంటే నువ్వు తల ఎత్తుకొని తిరుగుతావు అన్నాడు. ప్రియులారా, సత్క్రియలు చేసిన వారు సిగ్గుపడరు, తల ఎత్తుకొని తిరుగుతారు. దుష్క్రియలు చేసిన వారు తల వంచుకోవాలా. అందుకే నువ్వు సత్క్రియ చేస్తున్నావా నీకు ఘనత ఉంటుంది. దుష్క్రియ చేస్తున్నావా ఘనత కాదు, అవమానం ఉంటుంది ప్రియులారా. అందుకే సత్క్రియ చేయాలి. తబిత సత్క్రియలు చేసింది, చనిపోయింది. ఆమెను ఎంతోమంది ఘనపరిచారు కదా, ఆమెను బట్టి ఏడ్చారు, ప్రలాపించారు. అవును, సత్క్రియలు చేసింది ఆమె. తర్వాత మరలా ఆమె బ్రతికించబడినట్లు మనము చూడవచ్చు ప్రియులారా. సత్క్రియలు చేయాలి. సత్క్రియల వలన నీకు ఘనత కలుగుతుంది అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఆరవదిగా చూడండి, దేవుని వాక్యంలో సామెతలు 3:16.
దాని ఎడమ చేతి
ధన ఘనతలు ఉన్నాయి అన్నాడు. ఏదది అంటే 13వ వచనంలో జ్ఞానము సంపాదించువాడు ధన్యుడు. జ్ఞానము యొక్క కుడి చేతిలో ఏమున్నాయంటే 16వ వచనం రాయబడింది, దాని కుడి చేతిలో దీర్ఘాయువు ఉన్నది, దాని ఎడమ చేతిలో ధన ఘనతలున్నాయి. జ్ఞానం అన్నాడు ప్రియులారా. ఆ జ్ఞానమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అసలు జ్ఞానం అంటే ఏమిటంటే దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టడమే జ్ఞానమనియు. ఆ జ్ఞానం ఇది దైవ జ్ఞానం, లోక జ్ఞానం కాదు. ఈ లోక జ్ఞానం దేవుని దృష్టికి వెర్రితనము అని దేవుని వాక్యంలో రాయబడింది ప్రియులారా. అందుకే ఈ జ్ఞానం కలిగిన ఉండు. ఈ జ్ఞానం వలన నీకేం కలుగుతాయంటే ధన ఘనతలు కలుగుతాయి అన్నాడు. ఘనత కలుగుతుంది అని మనం చూస్తున్నాం. కాబట్టి జ్ఞానం కలిగిన వానికి ఎప్పుడైనా కూడా ఘనతే కలుగుతుంది అని మనం చూస్తున్నాం. ఇది ఆరోది. ఏడవది చూడండి, 19 అదే సామెతల్లో 11. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిస్తును అని రాయబడింది. తప్పులు క్షమిస్తే ఏముంటుంది? ఘనత ఉంటుంది ప్రియులార. ముఖ్యంగా కుటుంబాలలో కదా, భార్య భర్తల మధ్య గొడవలు రాకుండా తప్పులు క్షమించుకోవాలి. పొరపాటున ఏదైనా మాట్లాడింటే తప్పులు క్షమించుకోవాలి. ఎవరైతే క్షమిస్తారో వాళ్లకు ఘనత ఉంటుంది. ఒక చిన్న మాటతో సర్దుబాటు చేసుకోవచ్చు, కుటుంబాన్నైనా, సంఘాన్నైనా, లేకపోతే జీవితాన్నైనా కూడా. జీవితాన్ని కూడా దేవుని దగ్గర ఒక చిన్న మాటలతో క్షమాపణ కోరితే ఆయన క్షమాపణ ఇస్తాడు ప్రియులారా. దేవుని దగ్గరికి మనం వచ్చేటప్పుడు క్షమాపణ లేకుండా ప్రార్థనే చేయకూడదు. కాబట్టి ఖచ్చితంగా దేవుని దగ్గరికి మనం వచ్చేటప్పుడు క్షమాపణతోనే రావాలి ప్రియులారా. ఎందుకంటే మానవులం కదా, క్షమాపణతోనే రావాలి. తప్పులు క్షమించుట ఘనత కలుగుతుంది అనే దేవుని వాక్యంలో రాయబడింది. యోసేపు చూడండి, వాళ్ళ అన్నాళ్ళు వచ్చినప్పుడు పగ పెట్టుకున్నాడా? లేదు, క్షమించాడు. ఇంకా ప్రేమ చూపాడు, ఇంకా ప్రేమ చూపాడు. చూడండి ప్రియులారా, అందుకే అతనికి ఘనత కలిగింది. అతనికి ఆ యోసేపు కలిగిన ఘనత ఎవరికన్నా కలిగిందే? కలిగింది. కానీ యోసేపు ఘనత అది ఒక కోణంలో వచ్చింది, దావీదు ఘనత అదొక కోణంలో వచ్చింది. రకరకాల కోణాలు ఉన్నాయి ఘనత రావడానికి, ఒకే వే కాదు, చాలా మార్గాలు ఉన్నాయి ఘనత రావడానికి ప్రియులారా. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం, తప్పులు క్షమించుట క్షమించే వారికి ఘనత ఉంటుంది అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మనసులో ఎవరైనా విరోధం చేస్తూ ఉంటే వాళ్ళను క్షమించమని, ఒకవేళ నిన్ను అడిగితే నన్ను అడిగితే క్షమించాలా. అది తప్పులు క్షమించుట ఘనత. ప్రభునందు ప్రియులారా, క్షమాపణ, తప్పులు క్షమించుట ఘనత తెస్తుంది అని మనం ఏడోదిగా మనం చూస్తాం. సామెతలు 23 చూడండి, అదే సామెతల్లో ఏ విధంగా ఘనత ఉందో.
కలహమునకు దూరంగా నుండుట
20వ అధ్యాయము 3వ వచనం, కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత.
నరులకు ఘనత.
కలహానికి దూరంగా ఉండాల. ఇస్సాకు, అబ్రహాం కూడా చూడండి కలహానికి దూరంగానే ఉన్నాడు. లోతుకు ఆయనకు భేదం వచ్చినప్పుడు ఏం చేసినాడు? లోతు కాపర్లకు అబ్రహాం కాపర్లకు కలహం వచ్చింది. అప్పుడు వెంటనే అబ్రహాం ఏం చేసినాడంటే, నాయన ఇది ఇక్కడ ఆస్తి రెండు భాగాలుగా చేసుకుందాం, ఇటు పక్కకు నువ్వు పోతావా, ఇటు పక్కకు నువ్వు పోతావా అని అడిగినాడు. మనం ఎందుకు కలహపడాలి, మనం బంధువులం కదా, మనకు కలహం ఎందుకు అన్నాడు. దాయాదులు అంటే ఎప్పుడు కొట్లాడమని కాదు. చూడండి, చాలామంది దాయాదులు అని అనుకుంటాం కానీ ఎప్పుడు కొట్లాడుతూ ఉంటాం. ఏం ప్రయోజనం? అబ్రహాము లోతు దాయాదులే, అన్న కుమారుడు. కానీ అబ్రహాం పెద్దవాడు, కొట్లాడలే. పెద్దవానికి పెద్ద మనసు ఉండాల, చిన్నవానికి చిన్న మనసు ఉంటుంది, పెద్దవానికి పెద్ద మనసు ఉండాల. అందుకే అబ్రహాం ఏమన్నాడంటే చిన్నవాడైన లోతుతో, నీకు మాకు కలహం ఎందుకు, మనకు కలహం ఎందుకు అని చెప్పి ఇద్దరు సమాధానంగా పంచుకున్నారు. అయితే ఆ లోతుకి అవకాశం ఇచ్చాడు. అయితే పచ్చగా ఉందని ఆ పచ్చని స్థలాన్ని కోరుకున్నాడు. చివరికి అక్కడ నష్టపోయినాడు కదా, నష్టపోయినాడు ప్రియులారా. లోకం పచ్చగా ఉంటుంది, కానీ పచ్చగా ఉన్నదాన్ని ఆశించి పోయినాడు. ప్రభునందు ప్రియులారా, అక్కడంతా లోకమే ఉంది సొదొమ గొమొర్రా పట్టణంలో. అయితే అబ్రహాము నష్టపోలేదు, లోతు బాగా నష్టపోయాడు. ఆస్తిపరంగా నష్టపోయాడు, కుటుంబ పరంగా కూడా నష్టపోయాడు. భార్య కూడా చివరికి వెనక వచ్చేది కూడా ఉప్పు స్తంభము అయిపోయింది. చూడండి, కలహపడకూడదు అని దైవవాక్యంలో రాయబడింది. ఎందుకు కలహాలు ఎందుకు? ప్రభునందు ప్రియుల, చిన్న విషయాలకు కొంతమంది కలహపడతా ఉంటారు. కుటుంబాలలో కలహాలు, భార్యాభర్తల మధ్య కలహాలు, పిల్లలు తల్లిదండ్రుల మధ్య కలహాలు, ఇరుగు పొరుగు వారి మధ్య కలహాలు, సంఘములో కలహాలు, సమాజంలో కలహాలు, గ్రామంలో కలహాలు. ప్రభునందు ప్రియులారా, కలహం వలన నష్టమే ఉంది, కలహం వలన ఘనత రాదు. లోకంలో చాలామంది ఏమనుకుంటారంటే, కొట్టాడేవాడు వాడు డాంబికం చేసేవాడు గొప్పవాడు అనుకుంటుంటారు, కానీ కాదు. దేవుని వాక్యం చెప్తుంది, కలహమునకు ఎవరైతే దూరంగా ఉంటారో వాళ్లకు ఘనత కలుగుతుంది. అందుకే కుటుంబాల్లో కలహాలు మానుకోండి, కోడళ్ళు అత్తల మధ్య కలహాలు మానుకోండి, లేదా మామ కోడళ్ళ మధ్య కలహాలు మానుకోండి, భార్యాభర్తల మధ్య కలహాలు మానుకోండి, ఘనత వస్తుంది. ప్రభునందు ప్రియులారా, చిన్న చిన్న దానికల్లా కలహాలేనా? బైబిల్ ఒక శ్లోకములో ఒక సామెత ఉంది, సంసారం గుట్టు వ్యాధి రట్టు అనింది. సంసారం అంటే ఏంటనుకున్నారు? గుట్టు కదా, బజార్ పాలు చేసుకోకూడదు ప్రియులారా. అర్థం చేసుకోవాలి, ఒకరొకరు అర్థం చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా క్షమించే మనస్సు ఉండాలి ప్రతి ఒక్కరికి. ప్రతి మనిషి పొరపాటు చేస్తాడు, పొరపాటు లేనోడు లేని లేడు. అయితే అది పొరపాటని గ్రహించి క్షమాపణ కోరుకోవాలి. అవతల వ్యక్తి కూడా క్షమించాలి. నేను క్షమాపణ కోరుకునేది ఏంది అనేటోళ్ళు ఉన్నారు కొంతమంది. అది హెచ్చించుకోవడం అంటారు. దానివల్ల ఇంకా జీవితకాలం అంతా నష్టమే, సత్యల దాకా ఈ కలహం పోదనమాట. కనుక ప్రియులారా, ఆ కలహమునకు దూరంగా ఉంటే ఘనత. 8 అయినాయి, 9వ చదువుకుందాం. సామెతలు 13:18.
శిక్షను
శిక్షను ఉపేక్షించు వానికి అవమాన దారిద్ర్యతలు ప్రాప్తించును, ఆ గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత నొందుతాడు అని బైబిల్ వాక్యంలో రాయబడింది.
అవమానము దారిద్ర్యం గద్దింపుకు లక్ష్య పెట్టువారికి
మనకు ఈ తిమోతి పత్రికలో మనం చూసినట్లయితే బైబిల్ వాక్య ప్రకారము గద్దించుము అని చెప్తాది. బైబిల్ వాక్య ప్రకారము ఏం చేయాలా? గద్దిస్తారు. గద్దించు వాక్యం ఉంటుంది, ప్రేమించే వాక్యమే కాదు కదా, లేదంటే ఆదరించే వాక్యము, లేకపోతే ఇంకా కనికరించే వాక్యము, లేదంటే ఇట్లా రకరకాల వాక్యాలు ఉన్నాయి. గద్దించే వాక్యం కూడా ఉంది. ఎప్పుడు గద్దిస్తారు? ఒక వ్యక్తి తప్పు చేస్తే గద్దిస్తారా లేదా? గద్దిస్తారు. మన పిల్లలు తప్పు చేస్తే మన పిల్లల్ని ఏం చేస్తాం? తప్పక గద్దించాలా. పరాయి వాళ్ళ సొమ్ము తీసుకొచ్చినారనుకో, పిల్లోని ఏం చేయాలా? మంచి రమ్మవాడు అంటే నా రేపొద్దనంగా ఏమైపోతాడు? దొంగ అయిపోతాడు. ఆ వస్తువు తీసుకొస్తానే, ఇది ఎవరిదిరా? మనది కాదు, ఎందుకు తెచ్చినావురా, చెప్పు, ఏడ తెచ్చినావు, పా అట్లా తీసుకోవచ్చురా అని చెప్పి వాని గద్దించాల. గద్దించి బుద్ధి చెప్పాలని దేవుని వాక్యంలో వ్రాయబడింది ప్రియులారా. గద్దింపు వాక్యాలు కూడా ఉంటాయి.
ఆదరించే వాక్యం ఉంటుంది, ప్రేమించే వాక్యము ఉంటుంది, గద్దింపు వాక్యం కూడా ఉంటుంది. అందుకే గద్దించుము బుద్ధి చెప్పుమని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది ప్రియులారా. కనుక గద్దింపును లక్ష్య పెట్టేవాడు ఘనత పొందుతాడు అని 13:18లో గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత పొందుతాడు. కనుక మనము ప్రార్థనకు వచ్చినప్పుడు దేవుని వాక్యం చేత ఈరోజు నేను గద్దించబడాలి అని ప్రార్థన చేసుకొని రావాలా. ఏం చేయాలి? ప్రార్థన చేసుకొని దేవుని వాక్యం చేత ఏం చేయబడాలని? గద్దించబడాలి. అవును, మన గద్దింపు అవసరమే ఈ భూమి మీద. ప్రార్థనకు రాకపోతే గద్దిస్తా దేవుని వాక్యం. తప్పు చేస్తే దేవుని వాక్యం గద్దిస్తుంది. సరిగా ఉండకపోతే దేవుని వాక్యం గద్దిస్తుంది. సరిగా మాట్లాడకపోతే దేవుని వాక్యం గద్దిస్తుంది. సరిగా ప్రవర్తించకపోతే దేవుని వాక్యం గద్దిస్తుంది. గద్దింపును లక్ష్యపెట్టు. గద్దింపును లక్ష్య పెట్టేవాడు ఘనతను అవుతాడు. అవును ప్రియులారా, ఈ విధంగా ఘనత ఉందని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. వాక్యాన్ని మీకు తెలియజేస్తున్నాం. మీరు ఘనత తెచ్చుకోవాలా, మనం ఘనత తెచ్చుకోవాలా, మనకు ఘనత రావాలా, ఘనత ఉండేటట్లు మనం జీవించాలా. ఈ విధంగా ఘనత ఉంది అని దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఇంకొక మాట చూడండి, పదవదిగా సామెతలు 31:25. సామెతలు 31:25. 31:25.
బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు.
బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు. ఇక్కడ ఎవరికి ఘనత అంటే గుణవతి అయిన భార్యకు అనేది ఈ 31వ వచనంలో అదే ఉన్నది. ఎవరికి ఘనత? గుణవతి అయిన ఆమెకు, గుణం మంచిగా ఉన్న ఆమెకు. గుణం ప్రియులారా, గుణం ముఖ్యమైనది చూడండి. గుణం బాగుండాల, మంచి గుణం కలిగి ఉండాల, సద్గుణం కలిగి ఉండాల. కాబట్టి గుణవతి అయినటువంటి వారికి ఘనత ఉంది అని మనం చూస్తున్నాం. కీర్తన 149:9 చూడండి.
వారి చేతిలో రెండంచుల గల ఖడ్గమున్నది. ఆయన భక్తులందరికీ ఘనత ఇదే.
భక్తులందరికీ ఘనత ఇదే. ఏదంటే రెండంచులు గల ఖడ్గము, అదే బైబిల్ వాక్యం. ఈ బైబిల్ వాక్యము ఘనత తీసుకొస్తుంది ప్రియులారా మనకు. ఈ గ్రంథం ఘనత తెచ్చేది. అందుకే ఈ గ్రంథాన్ని చదవండి, ఈ గ్రంథాన్ని ధ్యానించండి.
యిర్మీయా గ్రంథంలో వ్రాయబడింది, ఆ గ్రంథము నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని అన్నాడు. ఈ గ్రంథంలో ఉన్న మాటలు ఎట్లుండాలంటే మనము భుజించినట్లు ఉండాలని దేవుని వాక్యంలో వ్రాయబడింది ప్రియులార. కనుక ఈ గ్రంథములోని మాటలు లేదా ఈ గ్రంథము మనకు ఘనత తెస్తుంది అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రభు కొద్ది మాటలు మన కొరకై దీవించును గాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల నాన్న, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న వేళ మమ్మల్ని ప్రేమించి ఎవరికి ఘనత వస్తుందో మీరు తేటగా మాతో మాట్లాడినందుకే స్తోత్రం. మేము విన్న ప్రతి మాట మా హృదయంలో భద్రపరుచుకొని మా జీవితకాలం అంతా మీరు చెప్పిన ఈ లేఖన భాగములను అనుసరించి నడుచుకుంటే మాకు ఘనత కలుగుతుందని మీరు తెలియజేసినందులకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కనుక ఈ ఘనత తీసుకొని వచ్చేటువంటి ఈ లేఖనాల ద్వారా మా జీవితాలను మలుచుకొని చక్కగా అలాగూ ఘనత పొందడానికి మీ కృప అనుగ్రహించుమని చెదరి వెళుతుండగా మీ ఆశీర్వాదాలతో పంపండి అని యేసు ప్రభువు నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ఇంతటితో కూడిక ముగించబడింది. అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.